ఏ ఒక్కరు అనాలోచితంగా ఉండకూడదు. ఏమండి, సంఘంలో అమర్యాదగా ప్రవర్తించకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే ప్రియ దేవుని పిల్లలారా, మనం గతంలో విన్న వాక్యం ఏంటంటే, దేవుని సంఘం అనగా ఆరాధనలో మేము దేవుణ్ణి స్తుతిస్తున్నాం అనే విధంగా పాటలు పాడుతూ ఆరాధిస్తున్నారు జనాల్ని, దేవుణ్ణి జనాలంతా. దానిని ప్రవక్త అయిన ఆమోస్ గారు ఏమన్నారంటే, మీరు పిచ్చి పాటలు పాడుతున్నారు, అవేవో స్తుతి పాటలు అనుకుంటున్నారు, అవేవో దేవునికి సంబంధించిన పాటలు అనుకుంటున్నారు, కానీ మీ ఆలోచన విధానం సరైనది కాదు, అవి దేవుని దృష్టిలో పిచ్చి పాటలు, పిచ్చి సంగీతము అని ఆ రోజున ఇజ్రాయెల్ జనాంగాన్ని హెచ్చరించాడండి. ఏమండి, ఆ రోజు మాత్రమే కాదు, ఈ రోజు కూడా నిజంగా ఆరాధన పేరిట దేవుని సంఘంలో సువార్త సభల పేరిట ఎన్ని పాటలు పాడుతారో మనందరూ తెలుసు. మేము దేవుని స్తుతిస్తున్నాము, మేము దేవుని ఘనపరుస్తున్నాము, మేము దేవుని మహిమపరుస్తున్నాము, మేము దేవుని ఆరాధించుకుంటున్నాం అనే ఉద్దేశంతో ఎన్ని పాటలు పాడుతున్నారో నిజంగా అవన్నీ దేవునికి మహిమకరమేనా, అవన్నీ దేవుని దృష్టిలో పిచ్చిపాటల అనే విషయాలు కూడా మనం ఆలోచన చేయాలండి. మనకు ఆధారం ఏంటి అంటే లేఖనం, దేవుని లేఖనాల ప్రకారం ఆ పాట దేవునికి సంబంధించిందా లేకపోతే పిచ్చి పాటనా? ఈరోజు క్రిస్మస్ పేరిట కూడా ఎన్ని జరుగుతున్నాయో మనకు అందరికీ తెలుసు. క్రిస్మస్ నాట్యాలు, క్రిస్మస్ సంబరాలు, ఏమంటే ఇవన్నీ నిజంగా క్రిస్మస్ పేరిట జరుగుతున్న నృత్యములు. మేమేదో దేవుని స్తుతిస్తున్నాం అనుకుంటున్నారు, ఇదేదో దావీదు చేసిన నృత్యం అనుకుంటున్నారు, కానీ అవన్నీ హేరోదు కుమార్తె నృత్యాలనే సంగతి మనం మర్చిపోకూడదు. ఏమ్మా, మేము దేవునికి పాట పాడుతున్నాం, క్రీస్తు గురించి మేమేదో స్తుతి చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ అవి దేవుని కోణంలో పిచ్చి పాటలేమో. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు పాటలు చాలా దారుణంగా అండి. డీజే సౌండ్లు కావచ్చు, చాలా చిల్లరగా ఆరాధన జరుగుతున్నాయి. క్రైస్తవం అనేది దారి తప్పినట్టుగా, దారి తప్పిస్తున్న ఆ బాటలో నడుస్తున్నట్టుగా అనిపిస్తుందని మనం గమనించవచ్చు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం పాడే ప్రతి పాట వాక్యాన్ని ఆధారం చేసుకుని ఉండాలి. అర్థం చేసుకుంటున్నారా? అప్పుడే అయ్యా నేను మీ గురించి మేము పాడలేదంటే అవును అంటాడు ఆయన. అయ్యా మేము మీ గురించి పాడలేదా, మేము మీ గురించి చెప్పలేదంటే మీరు ఎవరో నాకు తెలియదు అంటారు. కాబట్టి మనం దేవుని కోసం చేసే ప్రతి కార్యం దైవానుకూలంగా ఉందా, వాక్యాన్ని ఆధారం చేసుకొని ఉందా అనే ఉద్దేశంతో మనం ఎల్లప్పుడూ ఉండాలి.